ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఆనం చెంచు సుబ్బారెడ్డి జన్మదిన సందర్భంగా నెల్లూరు నగరంలోని బారాషాహీద్ దర్గాలో ఆదివారం ఆనం అభిమానులు ఆలీ, రబ్బానీ, శివ, బాలు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆనం కుటుంబ సభ్యులు ఆనం వెంకటగాంధీరెడ్డి, ఆనం బిఫెన్ చంద్రబోస్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. అనంతరము వారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మా నాన్న ఆనం చెంచు సుబ్బారెడ్డి జన్మదినం సందర్భంగా ఆయన అభిమానులు ఈరోజు నెల్లూరు దర్గాలోని అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. అనంతరం కేక్ కట్ చేసి పంచిపెట్టారు. సుమారు మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు మా నాన్నగారు శ్రీ ఏసీ సుబ్బారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా దర్గాలో అన్నదానం కార్యక్రమం జరిపించాము. ఇక్కడికి వచ్చిన అంకుల్స్కి ఇంకా మా నాన్నగారి అభిమానులకి, మిత్రులకి నా కృతజ్ఞతలు అని సెలవు తీసుకుంటున్నాను.
మా నాన్నగారి మిత్రులకు, అభిమానులకు నా స్పెషల్ thanks తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మా నాయకుడు శ్రీ ఆనం చెంచు సుబ్బారెడ్డి గారి జన్మదినం సందర్భంగా వాళ్ళ ఇద్దరు తనయులు ఈ మన బారాషహీద్ దర్గాలో ఈరోజు అన్నదానం కార్యక్రమం, ఏసీ సుబ్బారెడ్డి గారి జన్మదినం సందర్భంగా మన బారాషహీద్ దర్గాలో అన్నదానం మరియు కేక్ కటింగ్ చేసి మూడు వందల మందికి అన్నదానం చే చేస్తాం ఈరోజు దర్గాలో. కన్ఫ్యూజ్.